అందరికీ నమస్తే అండి. అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అండి. అండి చాలా మీ ఫ్రెండ్స్తో చక్కగా ఫ్రెండ్షిప్ డే జరుపుకున్నారు కదా. మేము కూడా అలాగే ఫ్రెండ్షిప్ డే జరుపుకోవడానికి ఈ రోజు నేను సాలిగ్రామపురం పోర్ట్ హై స్కూల్కి వచ్చానండి. ఇక్కడ ఒక ప్రత్యేకత ఉందండి. పోర్ట్ హై స్కూల్లోని నలభై సంవత్సరాలు చదివిన విద్యార్థులందరినీ కూడా ఈ కమిటీ సభ్యులు ఒకే చోట చేర్చి అందరితో కలిపి కేక్ కట్ చేసి చక్కగా ఫ్రెండ్షిప్ డే జరుపుకున్నారండి. చాలా పెద్ద ఎత్తున జరిగే ఫ్రెండ్షిప్ డేకి కొన్ని వందల మంది అటెండ్ అయ్యి కార్యక్రమానికి జయప్రదం చేశారండి. వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్లు ఇచ్చి చాలా ఎంజాయ్మెంట్ చేశారండి. మొత్తం యాభై నలభై సంవత్సరాలు చదివిన విద్యార్థులందరూ ఒకే చోట కలవడం, కలిసి చేసుకోవడం చాలా విశేషం అండి. ఇది కార్యక్రమాన్ని ఇంత బాగా చేయడానికి స్కూల్ కమిటీ సభ్యులు, వైస్రాయ్ జ్యువెలరీ షాపు వాళ్ళు కూడా స్పాన్సర్ చేసి చాలా బాగా నిర్వహించారు. వచ్చిన వాళ్ళందరూ గిఫ్ట్లు ఇచ్చారండి. మీకు కూడా అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే. వచ్చిన స్టూడెంట్స్ అందరికీ ఏ సంవత్సరం సంవత్సరం వాళ్ళకి ఫొటోస్ తీసి చాలా బాగా ఎంజాయ్ చేశారండి. అందరూ సరదాగా గడిపి ఇగో చూస్తున్నారు కదా, ఇదంతా మా గ్రౌండ్ అండి. మీరు కూడా చూసేయండి.
సాలిగ్రామపురం పూర్వ విద్యార్థుల ఫ్రెండ్షిప్ డే ఈ రోజు ఆగస్టు మూడో తారీఖు పంతొమ్మిది వందల అదే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగాము. దీనికి అధ్యక్షులుగా మన ఎన్ఎన్ఆర్ గారు, మిగతా అడ్మి కార్యవర్గం పాల్గొన్నారు. ఈ ఈ యొక్క ఫంక్షన్కి ఆశీస్సంగా పూర్వ విద్యార్థులు, తర్వాత కాలనీ వాళ్ళు, చదువుకున్న వాళ్ళందరూ బాగా అడ్జస్ట్ అయ్యి దీనికి సక్సెస్గా చేశారు.
ఘనంగా గుర్తుంచుకున్న రోజు. ఎందుకంటే ఎనిమిదో నెలలో ఆదివారం, ఫస్ట్ ఆదివారం ఫ్రెండ్షిప్ డే వస్తుంది. అది ఘనంగా చేయాలని ఎప్పటి నుంచో ప్లాన్ చేసుకొని ఈ ఫ్రెండ్షిప్ డేకి ఎనభై రెండు నుంచి స్టూడెంట్స్ సాలిగ్రామం పోర్ట్ క్వార్టర్స్ అందు ఒక స్కూల్ ఉంది.
port port స్కూల్
స్కూల్ ఆ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఈ రోజు రెండు వేల పంతొమ్మిది వరకు స్టూడెంట్స్ అప్డేట్ అందరినీ కవర్ చేస్తూ వీళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉన్న వాళ్ళని పిలిచి తీసుకొచ్చి, అలాగే ఇతర దేశాల్లో కూడా ఉన్న వాళ్ళకి కమ్యూనికేషన్ చేసి ఈ రోజు అందరినీ పిలిచి చాలా గ్రాండ్ గా ఇది సక్సెస్ అయింది.
ఇతర దేశాల నుండి కూడాను
ఈ సక్సెస్ గల కారణం కోరా కమిటీ అధ్యక్షులు ఎన్ఎన్ఆర్ గారు, ఉన్న సభ్యులు ఉన్నారు, పేర్లు కొద్దిగా తెలీదు.
ఎన్ఎన్ఆర్ గారు
ఓకే, కోర్ కమిటీ సభ్యులందరూ కలిపి దీన్ని ఈ రకంగా ఉత్సాహంతో తీసుకురావడం జరిగింది. ఈ రోజు చాలా ఘనంగా మహిళలకు కూడా వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళకి కాంప్లిమెంట్స్, గిఫ్ట్లు ఇచ్చారు. అలాగే వచ్చిన బాయ్స్ అందరూ చాలా ఎంజాయ్ చేస్తారు. డాన్స్ వేసేలో వాళ్ళ ఈ జ్ఞాపకాలు, పాత రోజుల్లో జారుడు బాలు జారుతుంటే ఫ్యాన్లు చింపేసుకొని, అలాగే చిన్న చాక్లెట్స్, తాండ్రలు, ఇటువంటివన్నీ మెమరీస్ అన్ని గుర్తు, వారు ఒకరినొకరు కొట్టుకున్న సందర్భాలు వారి టీచర్ దగ్గర తీసుకెళ్లి వాళ్ళ జ్ఞాపకాలు వాళ్ళ అన్ని గుర్తు చేసుకుని క్లాస్ రూమ్ లోకి వెళ్ళి ఫోటోలు తీసుకున్నారు.
అందరూ సహ అందరూ అందరూ సహకారం చేశారు. పాత జ్ఞాపకాలు, మెమోరీస్ అన్ని కూడాను అవన్నీ గుర్తు చేసుకున్నారు. అది
ఇలా చాలా చాలా వాళ్ళకి గుర్తు చేసుకుని జరిగింది. ఈ రోజు చాలా మంది హ్యాపీగా ఫీల్ అయ్యారు.
ఈరోజు చాలా పండగ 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 రోజు
అలాగే పండగలా చేసుకుని వాళ్ళు చాలా మంది ఆప్యాయతగా మాట్లాడుకుంటూ వాళ్ళ కళ్ళంటే వాళ్ళకి తెలియకంటే వాళ్ళకి కళ్ళంటే నీళ్లు బాష్పాలు రావడం జరిగింది.
కన్నీటి బాష్పాలు.
అంత ఆనందం వాళ్ళకి బాడీలో ఉన్న పైకి ఎనర్జీ రప్పించి అలాగా కళ్ళు నీళ్లు రాగలిగాయి, అంత ఆనందం పొందారు.
అలాగే నెక్స్ట్ మళ్ళీ స్కూల్ పిక్నిక్ ఉందండి. అలాగే మా పూర్వ విద్యార్థులు అందరూ కూడా మేము డిసెంబర్ నెలలో మా కోర్ కమిటీ కూడా అందరూ కూడా డిసైడ్ చేస్తారు. ఆ యొక్క పిక్నిక్ కూడా త్వరలోనే డేట్ అరేంజ్ చేస్తారు.
మీరు వచ్చి ఇవన్నీ కవర్ చేయవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఫ్రెండ్స్ అందరూ కూడా పూర్వ విద్యార్థులు అందరూ వచ్చి మళ్ళీ ఆ యొక్క కార్యక్రమంలో మేము అందరం కూడా అటెండ్ చేయాలి చేసుకుంటున్నాం.
మీరు కవర్ చేయండి.
అలాగే మీరు కూడా మాకు ఈ యొక్క ప్రోగ్రాంకి వచ్చినందుకు మాకు ధన్యవాదాలు, స్పెషల్ గా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. ఏంటండి?
వచ్చిన వాళ్ళందరూ లేడీస్ అందరికీ గిఫ్ట్లు అయితే ఇచ్చారండి. ఇచ్చిన తర్వాత అందరూ చాలా బాగా సాంగ్స్ వేసుకొని డ్యాన్సులు వేసి ఎంజాయ్ చేశారండి. మీరు కూడా చూసేయండి. సాంగ్ పెట్టకూడదు కదా, అందుకే పెట్టలేదు. ఎందుకంటే వైఎస్ఆర్ జ్యువెలరీ వాళ్ళు మనకి స్పాన్సర్ చేశారు. వాళ్ళకి కూడా అభినందనలు తెలుపుతున్నాము. Thank you very much అండి.
హాయ్ అండి, హ్యాపీ ఫ్రెండ్షిప్ డే అందరికీ చెప్తున్నాను. ఈ స్టార్ట్ అయిందండి కార్యక్రమం, కేక్ కటింగ్ జరిగింది. చక్కగా వచ్చిన వాళ్ళందరికీ చాలా బ్యాచ్ ముందు బ్యాచ్ ఫస్ట్ బ్యాచ్ వాళ్ళందరూ చక్కగా పిలిచి అందరూ ఆదరించి చక్కగా కూర్చోబెట్టి మాట్లాడడం జరుగుతుంది. చక్కగా అందరూ ఫొటోస్ తీసుకున్నారు, బ్యాచ్ పరంగా బ్యాచ్ పరంగా ఫొటోస్ తీసుకున్నారు. మేము కూడా తీసేసుకున్నామండి. మాది నైంటీ టూ బ్యాచ్.
మాతో చదువుకున్న ఉమాప్రసాద్ అండి, మంచి సింగర్ అండి. చాలా అవార్డ్స్ ఎన్నో తీసుకున్న అబ్బాయి అందరికీ హ్యాపీగా పాటలు పాడి వినిపించారండి.
ఫస్ట్ స్టాండర్డ్ నుంచి ఫిఫ్త్ వరకు ఇది ఎలిమెంటరీ స్కూల్ అండి. ఇక్కడ చదివాము. ఆల్రెడీ ఇప్పుడు ఈ స్కూల్ అయితే తీసేయడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ హై స్కూల్ ఉంది, ఇది కూడా కంప్లీట్ అయిపోయి తీసేస్తున్నట్టే ఇంకా. అందువల్ల లాస్ట్ కనుక ఈ ఫ్రెండ్షిప్ డే అందరూ చాలా చక్కగా ఇక్కడ జరుపుకోవాలని నిర్ణయించుకొని ఇక్కడ జరపడం అయితే జరుగుతుంది. మనం అయితే దానికి అటెండ్ అయ్యా, మీరు కూడా చూసేయండి మాతో ఒకటిగానా. మీ అందరికీ హ్యాపీ ఫ్రెండ్షిప్ డే.